Word of Lord.
మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి సంపన్నుడైనటువంటి దేవాది దేవునికి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా నా యొక్క కృతజ్ఞత స్తుతులు సమర్పిస్తూ ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. రెండో విషయానికి వెళ్ళినట్లయితే సమాధానమును వెదకి వెంటాడాలటండి. ఇది మానవుని జీవితానికి అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది. కానీ నేటి దినాల్లో మనుషుల మధ్య లేనిదే అది. ఏంటిది? సమాధానం లేదు అసలు. ఏదో ఊరికే పై పైన అలాగన నటిస్తూ ఉన్నారు తప్ప నిజమైనటువంటి ఆ నెమ్మదికరమైన మనసు ఎవరి దగ్గర లేదండి. అయితే ఇక్కడ మనం దేవుడు చెప్పినటువంటి జీవముతో కూడిన మంచి దినాలు పొందాలి అని అంటే సమాధానాన్ని వెతకాలి అన్నాడు. అంటే మరొక అర్థం ఏంటంటే వెతకాల్సినంతగా కనబడకుండా పోయింది అది మన జీవితాల్లో నుంచి. దానికి మొట్టమొదటి మనం చేయాల్సిన పని ఏంటంటే ఎక్కడైతే మనం సమాధానం పోగొట్టుకున్నామో అక్కడ దాన్ని రిస్టోర్ చేయాలండి. ఎక్కడ పోగొట్టుకున్నామంటే మొట్టమొదట దేవుని దగ్గర నుంచే పోగొట్టుకున్నామండి. మీరు గమనించండి. అంటే దేవుని దగ్గర ఎలా పోగొట్టుకున్నాము అంటే, దేవుడు మనల్ని పుట్టించినప్పుడు పరిశుద్ధులుగా యథార్థవంతులుగా పుట్టిస్తే, వయసు వచ్చిన తర్వాత, పెరిగి పెద్ద అయిన తర్వాత, బుద్ధి జ్ఞానం వచ్చిన తర్వాత దేవుడు వద్దన్న కీడు చేస్తుంటే, దేవుడు వద్దన్న పాపం చేస్తుంటే, మరి దేవునికి విరోధం అయిపోవాలా, మనం శత్రువులం అయిపోవాలా? అప్పుడు సమాధానం ఎలాగుంటది? అందుకని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే క్రీస్తు ప్రభు ద్వారా ఈ దూరం అయిపోయిన వాళ్ళందరిని తిరిగి మరలా సమాధానపరుచుకునేదానికి ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ సమాధానపరచగలిగే సామర్థ్యం ఎవరికి ఉందంటే క్రీస్తు ప్రభుకే ఉంది. ఇక మరి ఎవరు ఆ పని చేయగలిగే వాళ్ళు లేరు. మనం అపోస్తుల కార్యాల్లో మనం గమనించినట్లయితే 3వ అధ్యాయంలో 19-20 వచనాలు చదువుతున్నాను. ప్రభువు సముఖము నుండి విశ్రాంతి కాలము వచ్చినట్లును, మీ కొరకు నియమింపబడిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును, మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి. గమనించండి. అంటే దేవునితో మనం తిరిగి సమాధాన పడాలి అంటే మన పాపములను ఒప్పుకొని క్రీస్తు వైపు తిరిగి పరిశుద్ధపరచబడాల్సిందే.
దేవునితో సమాధానం లేకుండా మన జీవితానికి మేలు రాదు. దేవునితో సఖీ పడకుండా సంతోషంగా సమాధానకరంగా మనం ఉండలేము. ఇది మాత్రం తథ్యం. ఎందుకు అనంటే మనలను పాపం నుంచి, శాపము నుంచి, ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి తప్పించి రక్షించే సమర్థుడు దేవుడు ఒక్కడే. కాబట్టి పౌలు కూడా కొరింథీ పత్రికలో, కొరింథీ 2వ పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం నుంచి చదువుతా ఉన్నాను. ఇక మీదట మేము శరీర రీతిగా ఎవరినైనాను ఎరుగము, మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయన అలాగ ఎరుగము. కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలనైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని, ఆయన అంటే తండ్రైనటువంటి దేవుడు మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన పరుచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అంటే ఆ పరిచర్య సేవకులైన వరకు దేవుడు ఇచ్చాడు. ఏమని? దేవునికి దూరస్తులైపోయిన మనుషులందరినీ కూడా తిరిగి దేవునితో సమాధానపరచండి, ఐక్యపరచండి అనే పరిచర్యను ఇచ్చాడు. అందుకే ఆయన ఏమంటాడు అని అంటే 20 వచనంలో, కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాము. ఎందుకు శాపంలోనే బ్రతుకుతారు? ఇంకా ఎన్నాళ్ళు అబద్ధంలోనే బ్రతుకుతారు? ఎంతకాలం దేవునికి దూరస్తులయ్యండి వేదన అనుభవిస్తూ ఉంటారు? ఇప్పటికైనా ఏం చేయాలి మనం? దేవుని తట్టు తిరగాలి, మారు మనసు పొందాలి, పాపాల విషయంలో దేవుని పశ్చాత్తాపడాలి, దేవునితో సమాధానకరమైన స్థితిని సంపాదించుకో. విరోధం ఉండకూడదు దేవునికి మనకి. ఆ విరోధం ఉందా లేదంటే నీ మనసాక్షి నీకు చెప్తుంది, నా మనసాక్షి నాకు చెప్తుంది. కాబట్టి ఆ విరోధం అనేటువంటి ఆ అంశం వచ్చినప్పుడు మనం వెంటనే రాజీ పడిపోవాలి. అది మొట్టమొదటి మనకి ఎలా దొరుకుతుంది అంటే క్రీస్తు యేసు రక్తంలో మన పాపాలు శుద్ధి చేసుకోవడం ద్వారానే సాధ్యమవుతుంది. అలాగ దేవునితో సమాధానం పడిన తర్వాత అదే సమాధానకరమైనటువంటి స్థితిలో దేవునితో సహవాసము కలిగి జీవించాలి. సహవాసం కలిగి జీవించాలి. అందుకనే యోబు గ్రంథంలో అంటాడు, దేవునితో మనం సహవాసం చేస్తే సమాధానంలో ఉంటామట. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం మనం చదువుదాం. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఎప్పుడు వస్తుంది మేలు కూడా మనకి? సమాధానం ఉన్నప్పుడు. సమాధానం ఎప్పుడు వస్తుంది?
సహవాసం చేస్తే. సహవాసం చేయటం అంటే స్నేహం చేయటం. ఎప్పుడు స్నేహం చేయగలరు? ఎప్పుడు స్నేహం చేయగలరు? ఉదాహరణకి మద్యానికి బానిసైన ఒక వ్యక్తి ఉన్నాడు, ఏ అలవాట్లు లేని మరొక వ్యక్తి ఉన్నాడు. వీళ్ళిద్దరికి ఎప్పుడైనా స్నేహం కుదురుద్దా? మరి ఎవరు కుదురుద్ది? మద్యం తాగేవాడికి మద్యం తాగేవాడు స్నేహితుడు, వ్యసనాలు ఉన్నవాడికి మరొక వ్యసనాలు ఉన్నవాడు స్నేహితుడు, ఏ అలవాట్లు లేని మరొక అలవాట్లు లేనివాడు స్నేహితుడు. అంటే స్నేహం అంటే ఎక్కడ కుదురుతుంది అంటే ఇద్దరి యొక్క లక్షణాలు ఒకటే ఉంటాయి. ఇప్పుడు దేవునితో సహవాసం చేయాలంటే మరి దేవుడు ఎలాంటి వాడు? పరిశుద్ధుడు. మనం ఎలాంటి వాళ్ళు దేవుని దగ్గర రాకముందు పాపులము. మరి దేవునితో సహవాసం చేయాలంటే ఏం చేయాలి? ఈ పాపాన్ని పోగొట్టుకుని పరిశుద్ధి సంపాదించుకోవాలి. ఎప్పుడైతే మనం కూడా పరిశుద్ధులం అవుతామో అప్పుడు ఆయనతో సహవాసం చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది. అదే కదా ఆదాము వాళ్ళ దగ్గర జరిగింది. వారిలో పాపం అనేది చేరకుండా ఉన్నంత వరకు ప్రతిదినము దేవునితో ధైర్యంగా మాట్లాడేవాళ్ళు, ప్రశాంతంగా జీవించేవాళ్ళు. ఎప్పుడైతే పాపం ప్రవేశించిందో వాళ్ళకు భయం వచ్చేసింది. దేవుడు వస్తున్నాడు అనగానే దాక్కునే ప్రయత్నం చేశారు. అంటే ఏమైపోయింది? వీళ్ళ మధ్యన సమాధానం తెగిపోయింది. దేవుని పాపం చేసిన భయం వచ్చేసింది, అవిధేయత అనేటువంటిది వారిలో ప్రవేశించింది. కాబట్టి దేవునితో సహవాసం చేయాలి అని అంటే మనము కూడా పరిశుద్ధులుగా మారాలి. పరిశుద్ధులుగా మారకుండా ఎన్ని తతంగాలు చేసినా దేవునితో సమాధానం మనకు దొరకదు. మీరు గమనించండి, నేను ఎవరిని విమర్శించను, కానీ విమర్శించుకునేలాగానే చెప్తాను. ఉదాహరణకి సౌలు ఉన్నాడు, ధర్మశాస్త్రం విషయంలో నిష్ఠాగ్రహిస్తాడు ఆయన. పౌలా, నీవు ఈ ఆజ్ఞ విషయంలో తప్పు చేసావని చూపించడానికి ఎవరికి అవకాశం లేకుండా బ్రతికాడు. ఇంకా అంటాడు, నేను గమలీయేలు పాదాల యొద్ద శిక్షితుడను అంటాడు. అంటే గమలీయేలు అంటే అప్పట్లో మంచి అనుభవజ్ఞమైనటువంటి యాజకుడు ఆయన, ఆయన శిష్యుడు అని చెప్పుకుంటాడు. కనుక అదే బాణిలో ఉంటూ ఏం చేశాడు అన్నదంటే క్రీస్తు యొక్క శిష్యులను శిక్షించటం, బెదిరించటం, వాళ్ళని జైల్లో పెట్టడం, అవసరమైతే చంపేయటం, ఇదంతా సేవే అనుకున్నాడు. దానికి యేసుప్రభు వారు కూడా చెప్పారు, మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నానని అనుకునేటువంటి దినాలు కూడా వస్తాయి అబ్బా అని యేసుప్రభు వారు ముందే చెప్పేశారు యోహాను సువార్తలో.
అలాగ అనుకుని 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 నేను దేవునితో సమాధానంగానే ఉన్నాను, దేవుని కొరకే కష్టపడుతున్నాను అనుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేశాడు. కానీ పైగా ఆ కార్యక్రమాలు ఎలా అనుకున్నాడు తెలిసినా? తనకు ప్రాణాధారమైనట్టు అనుకున్నాడు. ఈరోజు చాలా మంది దేవునితో సమాధాన పడకుండా, వాక్య విధానంలో వచ్చి రక్షణ పొందకుండా విస్తారమైనటువంటి కార్యక్రమాల ద్వారా దేవుని వెంబడించేద్దాం అనుకుంటున్నారు. ఎప్పటికీ సాధ్యం కాదండి, అది సరైన మార్గం కాదండి. అది ఎప్పటికీ మన జీవితంలో మార్పు పరిపూర్ణంగా రాదు. దేవునితో ఎప్పటికీ సమాధానం పడలేము. ఆ సమాధానకరమైన స్థితిని క్రీస్తు రక్తము మాత్రమే సమకూర్చగలదు. క్రీస్తు రక్తంలో కడగబడుట ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. ఆ కడగబడిన మనసు మాత్రమే నూతన పరచబడుతుంది. పాతదంతా నిర్వీర్యమైపోతుంది, క్రొత్త మనసు వస్తుంది. ఆ మనసు రాకుండా మనం ఎంత ప్రయాసపడినా కానీ ఆ ప్రయాస అంతా వృధానే, వృధానే, వృధానే. అందుకే దేవుడు అంటాడు, మీరు నాతో సమాధాన పడాలి, మీరు నాతో సమాధాన పడాలి. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 5వ వచనం మనం గమనిస్తే, ఇలాగున జరగకుండునట్లు జనులు నన్ను ఆశ్రయింపవలెను, నాతో సమాధాన పడవలెను, వారు నాతో సమాధాన పడవలెను. ఏమైంది అనంటే, దేవునికి ఒక తోట ఉందట, మనోహరమైన ద్రాక్షవనం ఒకటి ఉందంట. కానీ దాని విషయంలో ఆయనకి చాలా బాధ కలిగింది. ఆ బాధతో ఆ తోటలో గచ్చ పొదలో బలు రక్ష చెట్లు ఒకవేళ ఉంటే వాటిని తీసేసి ఆయన దాన్ని కాల్చేయాలనుకుంటున్నాడు. అంటే ఇజ్రాయేల్ గురించి మాట్లాడుతున్నాడు. వీళ్ళు మారు మనసు పొందట్లేదు కాబట్టి వాళ్ళని నేను తీసేయాలనుకుంటున్నాను. ఒకవేళ అలా జరగకూడదు అనుకుంటే నాతో సమాధాన పడండి, నా యొద్దకు రండి, నాతో సమాధాన పడండి, నేను అనుకున్నటువంటి కీడును మీ పక్షంగా చేయకుండా ఆపేస్తాను. అలాగనే ఎవరైతే క్రీస్తు ద్వారా దేవునితో సమాధానపడి పరిశుద్ధతలో ఉంటారో వారు దేవుని సహవాసంలో ఉంటారు, వారికి సమాధానము కలుగుతుంది. ఆ సమాధానంలో నుంచి ఏమొస్తుంది? మేలు వస్తుంది. రైట్, బాగానే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇంకొక విషయం మనం గమనించాలి. చాలామంది ఈ స్థితికి వచ్చిన తర్వాత చాలా అతిశయంగా, గర్వంగా, నేనే వాక్యం తెలుసుకున్నాను, నేనే లేఖనానుసారం రక్షణ పొందాను, నేనే సత్యమైన సంఘంలో ఉన్నాను అనుకుంటూ తోటి వారితో సమాధానం ఉండట్లేదండి.
దేవునితో సమాధాన పడడం మంచిదే, అది అవసరమే నీ జీవితానికి. ఇప్పుడు దేవునితో నీకున్న సమాధానం నిలబడాలి అంటే దేవుడు చెప్పే మాట ఏంటంటే నీ తోటి వారితో కూడా సమాధానంగా ఉండాలి. తోటి వారితోనేమో విరోధము, దేవునితోనేమో సమాధానము. అంటే రెండు నాలుకలు ఉన్నాయా? రెండు మనసులు ఉన్నాయా? రెండు రకాల జీవితాలు ఉన్నాయా? అంటే రెండు పద్ధతులు ఉన్నాయా ఒక లైఫ్లోనే? అది దేవుడు అంగీకరిస్తాడా? అందుకే అంటున్నాడు సమాధానమును వెతకాలి, వెతకాలి. ఈరోజున చాలామంది వాక్యం నేర్చుకున్న తర్వాత, దేవుని మేలు పొందిన తర్వాత దేవుని ఎడల కూడా కృతజ్ఞత లేకుండా తమ ఇష్టానుసార మార్గంలోకి వెళ్ళిపోయి తమకు తెలిసిందే సర్వసత్యం అనుకుంటూ అలాగనే తమ సొంత మార్గంలో వెళ్ళిపోతూ ఉన్నారు. దానివలన దేవుడు బాధపడుతుంది తప్ప మనకు ఒరిగేది ఏమీ లేదు. జాగ్రత్తగా గమనించండి. ఉదాహరణకి నేను చెప్తాను, పౌలు బర్నబాలు ఒక విషయంలో తీవ్రమైనటువంటి వాదోపవాదాలతో పోట్లాడుకున్నారు. అది కూడా ఒక వ్యక్తిని గురించి. ఆ వ్యక్తి ఎవరు అంటే మార్కు అనేటువంటి యోహాను గురించి పోట్లాడుకున్నారు. అది ఎంతవరకు వచ్చిందంటే వాళ్ళిద్దరు విడిపోయేంతవరకు వచ్చేసింది. విడిపోయారు కూడా. పౌలేమో శీలను తిమోతిని వెంట పెట్టుకుని ఒక మార్గం వెళ్ళిపోయాడు. బర్నబా ఏమో యోహాన్ని పెట్టుకుని ఇంకో పక్కకి వెళ్ళిపోయాడు. ఎవడ పరిచర్యలు చేసుకుంటూ ఉన్నారు. కానీ కొద్ది రోజులైన తర్వాత మరలా వీరిరువురు కూడా పేతురు గారి యొక్క సమక్షంలో ఒకరితో ఒకరు చేతులు కలుపుకొని సమాధానపడ్డారు. గమనించండి, ఎందుకలాగా? ఇక్కడ మనం స్థితిగతులు ఆలోచన చేస్తే పౌలుకు బాగా వాక్యం తెలుసా, బర్నబాకు బాగా వాక్యం తెలుసా? పౌలుకే. బర్నబాకేమో ఆస్తి విషయంలో గొప్ప, ఆ విషయంలో పౌలు కూడా తక్కువేం కాదు. అయినా కానీ ఆత్మీయత విషయంలో, వాక్య విషయంలో, జ్ఞాన విషయంలో, అనుభవ విషయంలో పౌలు అన్నిటిలో దిట్ట. అయినా కానీ నేను దేవునితో సమాధానకరంగా ఉండాలి అంటే నా తోటి సహోదరుడితో కూడా నేను సమాధానంగా ఉండాలి అన్నటువంటి దేవుని యొక్క నియమానికి కట్టుబడి వారిద్దరూ మరలా సమాధానకరంగా బ్రతకటం నేర్చుకున్నారు. అలాగే పాత నిబంధనల నుంచి ఒక ఉదాహరణ మనం జ్ఞాపకం చేసుకుంటే, దావీదును సౌలు తరుముతున్నాడు.
గమనించండి, గొల్యాతు అంతటి మహాయోధుడిని ఏమీ చేయలేక వాడిని చూస్తే భయం వేసి ఇంట్లో కూర్చున్నాడు సౌలు. ఎవరన్నా ఉన్నారేమో చూడండి, గొల్యాతు మీదకి వెళ్ళడానికి ఎవరన్నా ఉన్నారేమో చూడండి అని ఆడాళ్ళకి అప్పచెప్తున్నాడు తప్ప ఈయనకి లేదు ఇక్కడ ధైర్యం. అలాంటి సమయంలో ఒక దేవుళ్ళలాగా దావీదు వచ్చి, పిల్లడే కానీ దేవుళ్ళలాగా వచ్చి ఇజ్రాయెల్ రాజ్యం మొత్తాన్ని కాపాడాడు. ఈయనేమో 12-15 సంవత్సరాల బాలుడు, ఆయనేమో 6 మూరల జానుడు కలిగిన యోధుడు. అలాంటి వ్యక్తిని దేవుని యొక్క సహాయం చేత, దేవుని యొక్క విశ్వాసంతో ఒక్క దెబ్బని జయించి విజయాన్ని అందించాడు. అవునా? అలాంటి మహావీరుడైనటువంటి దావీదును ఒక ముష్టి యుద్ధం కూడా చేయటం చేతగానటువంటి సౌలు సైన్యాన్ని వేసుకుని తరుముతున్నాడు చంపటానికి. సైన్యాన్ని వేసుకుని తరుముతున్నాడు. అంతేనండి, చెడు పనులు చేయటానికి చాలా మంది వస్తారండి. ఇప్పుడు మంచి పని చేయటానికి ఒకళ్ళు రారు వెనకాల. ఇప్పుడు దావీదు ఒకవేళ తిరగబడాలనుకుంటే, ఎదురు తిరిగితే ఒక్కడు నిలబడతాడు అక్కడ? ఒక్కడు నిలబడలేడు. కానీ అతను చేతగాని వాళ్ళకి పారిపోతున్నాడు. ఎందుకు అనంటే, నేను ఇప్పుడు దేవుని మార్గం తప్పినటువంటి సౌలుతో ఎదురుపడి పోరాటం చేస్తే నాకు నా దేవునికి ఉన్నటువంటి సంబంధం పోయింది. ఆయనకి దేవుని ఆత్మ లేదు, ఎప్పుడో విడిచిపెట్టేసింది దేవుని ఆత్మ. దురాత్మ చేత పీడింపబడిన వాడై అడ్డదిడ్డాలుగా ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు అలాంటి వాడి జోలికి వెళ్ళి అతని మీద చేస్తే దేవుడు అభిషేకించినటువంటి వాడిని శిక్షించినటువంటి పాపం నాకు తగులుతుంది కదా, కాబట్టి సౌలుని నేనేమి చేయకూడదు అని సమాధానంగా ఉండేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంచుమించు 2-3 పర్యాయాలు సౌలు దావీదు చేతికి చిక్కాడు కూడా. శత్రువు చేతికి చిక్కితే ఎవరు వదిలిపెడతారా? అప్పుడు మరీ వచ్చేస్తుందండి మానవ రీత్యా మనకి. కానీ దావీదు ఒకనొక సమయంలో సౌలు నిద్రిస్తూ ఉండగా తన తలగడ దగ్గర ఉన్నటువంటి నీళ్ల బుడ్డ తీసుకెళ్ళిపోయాడు అవతలకి. అవతలకి కేకలేస్తున్నాడు, అబ్నేరు, ఇదేనా నువ్వు కాపలా కాసేది నీ యజమానుడికి? నీ యజమాని పట్ల నీకు భక్తి ఇదేనా, భయం ఇదేనా? నీ నీళ్ల బుడ్డ ఎక్కడుందో చూడు అన్నాడు. ఆయన దావీదా దావీదా అని ఎతుకుతుంటే ఎక్కడ లేదు, ఇదిగో నా దగ్గర నా చేతిలో ఉంది, నేను చచ్చిన కుక్క వంటి వాడిని నన్ను ఎందుకు తరుముతున్నావు అంటాడు. ఆయన నా కుమారుడా, నీ ఎడన అపరాధం చేశానయ్యా అంటాడు, మళ్ళీ తరుముతాడు. ఒకానొక సమయంలో సౌలు ఇలా గాఢ నిద్రపోతూ ఉంటే దావీదు దగ్గరకు వచ్చి సౌలు యొక్క వస్త్రపు చెంగును కోసి కత్తితో బయటికి వెళ్ళిపోయి దూరంగా వెళ్ళిపోయి కేకేసి చెప్తున్నాడు, ఇదిగో నీ వస్త్రపు చెంగు నా చేతిలో ఉంది చూసుకో. ఒకళ్ళు నిన్ను చంపాలనుకుంటే దీనిని కోసినటువంటి వేను నీ ప్రాణాన్ని తీయలేనా?
అంటే అది ఎందుకు అని అంటే, నేను దేవునితో సమాధానంగా ఉంటేనే ఉండాలి అంటే ఇది నేను వెంటాడాలి, సమాధానాన్ని వెంటాడాలి. చాలామంది ఇది గమనించరు. వాళ్ళు ఏదైతే అది చేస్తాను, వాళ్ళు అట్టుంటే నేను అట్టుంటాను, అది కాదు. అందుకని అంటాడు, కీడు చేయటం మాని సమాధానమును వెదకి దాన్ని వెంటాడాలంటాడు. ఉన్న చోట సమాధానం కూడా పెద్ద విశేషం ఏం కాదు. ఎక్కడైతే సమాధానం లేదో ఆ సమాధానాన్ని వెతకాలట. ఏం చేస్తే సమాధానం ఏర్పడుతుంది? ఏమి చేస్తే విభేదాలు పోతాయి? ఏం చేస్తే కలుపుగోలుగా మనం మాట్లాడుకునే అవకాశం వస్తుంది? వాటిని వెతికి ఆ రకంగా ప్రవర్తించడం మనం నేర్చుకోవాలి తప్ప దేవుని ఎరగనటువంటి వారిలాగా జీవించడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకనే కొలస్సీలకు పత్రిక రాస్తూ పౌలు అంటాడు, కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం మనం గమనిస్తే, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. జాగ్రత్త గమనించండి మాట. క్రీస్తు ఏమనుగ్రహించాడు మనకి? తండ్రితో సమాధాన పరచడం ద్వారా సమాధానం అనుగ్రహించాడు. ఇప్పుడు ఆ సమాధానాన్ని మీరు ఏం చేయాలి? మీ హృదయాలను ఏలుబడి చేసేదానికి, అనగా మీ హృదయాలను నడిపించేదానికి, మీ జీవితం నడిపించేదానికి సమాధానానికి అవకాశం ఇవ్వాలి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. మీరు అవకాశం ఇవ్వండి, అనగా దానికోసం వెతకండి, ప్రయత్నం చేయండి, దాన్ని కలిగి ఉండడానికి మీరు ప్రయాసపడండి. ఊరికే ఏది దొరకదు అని తర్వాత మాట ఏమంటాడంటే, ఇందుకొరకే. ఎందుకొరకు? ఇందుకొరకే అంటే సమాధానమును ఏలనీయచే దాని కొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి. మీరు ఒక్క శరీరముగా, ఒక్క సంఘముగా క్రీస్తు యొక్క సాటి అవయవాలుగా ఎందుకు పిలువబడ్డారు అంటే, సమాధానము మీ హృదయాలను ఏలటానికి అవకాశం ఇచ్చేవారిగా ఉండటానికి పిలువబడ్డారు. ఒక్క శరీరంగా ఉండటానికి పిలువబడి, ఒక్క శరీరమైన క్రీస్తులో మనం అవయవాలుగా ఉండి, ఆ ఒక్క శరీరానికి శిరసైనటువంటి క్రీస్తు మనకు ఆజ్ఞాపిస్తూ ఉంటే సమాధానంగా ఉండండి అని, మనం మాత్రం వేరు వేరు అవయవాలుగా ఉండి, నేను వాళ్ళతో మాట్లాడను, నేను వీళ్ళతో మాట్లాడను, వాళ్ళంటే నాకు కుదరదు, వీళ్ళందరికీ కుదరదు, దాని గురించి నా దగ్గర చెప్ప మాకు, ఇలాంటి కథలన్నీ చెప్తే నువ్వు ఎక్కడున్నట్టు? క్రీస్తులో ఉన్నట్ట, క్రీస్తు లోబడినట్ట, ఆయనకు హృదయాన్ని అప్పగించినట్టేనా? ఇలాంటి విరోధ భావాలన్నీ పోకుండా సమాధానం రాదండి.
సమాధానం ఉంటేనే మేలు వస్తుందండి. ఎవరితో? దేవునితోనూ ఉండాలి, మనుషులతోనూ ఉండాలండి. అందుకే పేతురు చక్క స్పష్టంగా చెప్పాడు, సమాధానమును వెతకి దాన్ని వెంటాడండి. వెతికి వెంటాడండి. వెంటాడటం అంటే అది దొరకదు, మనకి వెళ్ళిపోతూ ఉంటుంది, అయినా కానీ పరిగెట్టాలి దాని వెనకాల. అది దాని అర్థం వెంటాడటం అంటే. సమాధానం లేనటువంటి పరిస్థితులు మన మధ్యన కల్పించబడతా ఉంటాయి, కానీ మనమే వాటిని మరలా వెనక వెళ్ళి సముదాయించి అలా అలాగదు అలాగదు ఎలాగుందాం అని చెప్పేసి మనమే సమాధానకరంగా మాట్లాడుతూ వెంటాడాలట దాన్ని. ఎందుకు? మనకు మేలు కలగాలంటే, మన జీవితంలో మంచి దినాలు చూడాలంటే, జీవాన్ని మనం పొందాలంటే. కాబట్టి ఇట్టి విధానం అనేటువంటిది దేవుడు మన పక్షంగా డిజైన్ చేసినటువంటి పద్ధతి అండి. కానీ ఈ రోజున బోధకులు కానీ, విశ్వాసులు కానీ, క్రైస్తవులు కానీ చాలామంది ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదండి. ఒకళ్ళ గురించి ఒకడు చెడుగా చెప్పుకోవటం, ఒకళ్ళ గురించి ఒకడు విరోధంగా మాట్లాడటం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెడ్డ మాటలు మాట్లాడటం, ఇది సమాధానకరమైన మాటలు మాట్లాడే వారి తీరు కాదండి. అది యేసుప్రభు వారి యొక్క మాటల మాదిరిగా తీసుకోండి, అపోస్తుల యొక్క మాటల మాదిరిగా తీసుకోండి. వాగ్దానాలు స్వతంత్రించుకోవటానికి నడుచుకున్నటువంటి వారు ఉన్నారు కొంతమంది, వాళ్ళను మాదిరిగా తీసుకోండి. యోసేపుని అన్నలందరూ ఏం చేశారండి? ఏం చేశారు? తమ్ముడు బాగుపడతాకి ఆయన అభివృద్ధి చెందడానికి చాలా సహాయం చేశారు కదా. జీవితం నాశనం చేశారని చెప్పాలండి. ఎక్కడ దాకా వెళ్ళాడండి? ఐగుప్తు దేశంలో ఒక బానిసగా అమ్మబడ్డాడండి వీళ్ళు చేసిన పనికి. కట్టు బానిస, జీవితాంతం బానిస. ఇక అమ్మే కొనేసుకున్నాడండి అవతలాడు, ఇక దానికి విడుదల లేదు. అంటే లైఫ్ లాంగ్ ఒక వ్యక్తికి జీవితకాలం బానిసగా ఉండేట్టుగా అమ్మేశారండి వాళ్ళు. అక్కడే కొన్ని శోధనలు వచ్చినాయి. ఆ శోధనలో కూడా దేవుని విశ్వాసం కలిగి నిలబడేదానికి అతను ప్రయత్నం చేస్తే తీసుకెళ్లి జైల్లో పడేశారు. ఇంకేముంది జీవితం? నేరస్తుడు అనేటువంటి మాట ఉందనుకోండి, ఆ మాట ఎంతకాలం ఉంటుంది మనిషి మీద? అంతేగా, జైలుకి వెళ్ళి వచ్చాడు. ఒకవేళ వాడి పేరు మీద ఇంకెవరన్నా ఉన్నారనుకోండి, ఆ జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు యోసేపు అనుకోండి, ఇంకా యోసేపులు ఎవరైనా ఉన్నారనుకోండి, ఏ యోసేపు అంటే ఏమంటారు? నిర్దోషాన్ని రుజువైపోయింది, వచ్చేసాడు, శుభ్రంగా బతుకుతున్నాడు. అయినా కానీ ఐడెంటిఫికేషన్ కోసం ఏమని పిలుస్తారు? అదే జైలుకి వెళ్ళి వచ్చాడే ఆయన. అంతగా సర్వనాశనం చేసినటువంటి అన్నల విషయంలో యోసేపు ఎలా ప్రవర్తించాడు?
సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేశాడా? అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి ప్రయత్నం చేశాడా? ఇదంతా తెలిసిపోయిన తర్వాత వాళ్ళు కంగారు పడుతున్నారు. ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుని వాళ్ళు కలవరపడుతున్నారు. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇక నువ్వే చేసావు, నువ్వే చేసావు, నువ్వే, వీళ్ళు తగాదలాడు కూడా రెడీ అయిపోతున్నారు బయట పడిపోయేటప్పటికి. అప్పుడు అంటున్నాడు, మీరు ఒకరిని చూసి ఒకరు కలవరపడద్దు, మీరు ఆందోళన చెందొద్దు. ఆ రోజు మీరు నాకు కీడు చేసేదానికి చేశారు, కానీ ఈ రోజు ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ బ్రతికించేటట్లుగా మేలు కోసమే దేవుడు దాన్ని జరిగించాడేమో, ఆ విషయం వదిలేయండి. ఇక నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషిస్తా, మీరు ఆందోళన చెందొద్దు అన్నాడు. ఎక్కడ పెట్టుకోవాలి తలకాయ? నిజంగా సమాధానంలో అంత ఆనందం ఉందండి, చాలా ప్రశాంతత ఉంటుందండి. అది లేకుండా విరోధ భావాలు, మనం కఠినమైన మనసుతోనూ అసూయతోనూ మనం ఉన్నాము అని అంటే మొట్టమొదట మన హృదయమే పాడైపోతుంది, దేవునికి మనకున్న సంబంధమే తెగిపోతుంది. ఇంకా దేవునికి మనం దూరస్థలం అయిపోతే ఇక బ్రతుకు చాలా అగమ్యగోచరంగా ఉంటుంది. కాబట్టి వాక్యం తెలియజేస్తున్నట్లుగా జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు కపటపు మాటలు పలుకుండా తన నాలుకను, చెడ్డ మాటలు పలుకుండా తన పెదవులను కాపాడుకోవాలి. కీడు నుండి తొలగి మేలు చేయాలి. అంటే సమాధానాన్ని వెతకి దాన్ని వెంటాడాలి. ఇలా చేస్తే దేవుడు చెప్పిన వాగ్దానం మన జీవితంలో మనం అనుభవించేదానికి చక్కని అవకాశం ఉంటుంది. అలాంటి దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించేదానికి ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచాలని ఆశిస్తూ ఈ కొద్ది వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ వందనాలు.
దేవుడు సాటిలేని దేవుడు, సర్వశక్తి గల సర్వోన్నతుడు యెహోవా.